ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాల సంపాదన ఎంత చేసుకోవాలి అంటే అంత చేసుకోవచ్చు. ప్రశ్న: అసురీ సంస్కారాలను పరివర్తన చేసుకొని దైవీ సంస్కారాలను తయారు చేసుకునేందుకు ఏ విశేషమైన పురుషార్థం చేయాలి? జవాబు: సంస్కారాల పరివర్తన కొరకు ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. దేహాభిమానంలోకి రావటం వల్లనే అసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహీ ఆత్మను, తర్వాత ఆ శరీరమని పురుషార్థం చేయండి. పాట: మీరు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు. ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అనేకసార్లు విన్నారు. ఇది పోగొట్టుకునే సమయం కాదని ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు గమనమిప్పిస్తూ ఉంటారు. ఇది చాలా గొప్ప సంపాదన చేసుకునే సమయము. సంపాదన చేయించేందుకే తండ్రి వచ్చి ఉన్నారు. సంపాదన కూడా లెక్కలేనంత. ఎవరు ఎంత సంపాదించుకోవాలి అంటే అంత చేసుకోవచ్చు. ఇది అవినాశి జ్ఞానరత్నాలతో జోల నింపుకునే సంపాదన. ఈ సంపాదన భవిష్యత్తు కొరకు. అది భక్తి, ఇది జ్ఞానము. రావణరాజ్యం ప్రారంభమైనప్పుడు భక్తి ప్రారంభమవుతుందని మనుషులకు తెలియదు. మళ్ళీ తండ్రి వచ్చి రామరాజ్యం స్థాపన చేయనప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. ఈ జ్ఞానం కొత్త ప్రపంచం కొరకు, భక్తి పురాతన ప్రపంచం కొరకు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మొదట స్వయాన్ని దేహిగా భావించాలి. పిల్లలైన మీ బుద్ధిలో మొదట మేము ఆత్మలము, తర్వాత శరీరాలని ఉండాలి. కానీ డ్రామానుసారంగా మనుషులందరూ తప్పు చేశారు కనుక ఉల్టాగా భావిస్తున్నారు. అనగా మొదట దేహం, తర్వాతనే ఆత్మ అని భావిస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, ఈ శరీరం వినాశి, దీన్ని మీరు తీసుకుంటూ వదులుతూ ఉంటారు. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. దేహాభిమానంలోకి రావటం వలన సంస్కారాలు అసూరిగా అయిపోతాయి. మళ్ళీ అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా చేసేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది.
ఈ మొత్తం రచనంతా ఆ ఒక్క రచయిత అయిన తండ్రిదే. వారిని అందరూ తండ్రి అని అంటారు. లౌకిక తండ్రిని కూడా ఫాదర్ అనే పిలుస్తారు. మమ్మా, బాబా ఈ రెండు చాలా మధురమైన పదాలు. రచయిత అని తండ్రినే అంటారు. వారు మొదట స్త్రీని అంటే తల్లిని దత్తు చేసుకుని తర్వాత రచనను రచిస్తారు. బేహద్దు తండ్రి కూడా చెప్తున్నారు, నేను వచ్చి ఇతనిలో ప్రవేశిస్తాను. ఇతని పేరు ప్రసిద్ధమైనది. భాగ్యశాలి రథమని కూడా అంటారు. చిత్రాలలో భగీరథుని మనిషిగానే చూపిస్తారు, ఎద్దుగా చూపించరు. భగీరథుడు మనుష్య శరీరం. తండ్రే వచ్చి పిల్లలకు తమ పరిచయంను ఇస్తారు. సదా మేము బాప్దాదా వద్దకు వెళ్తున్నామని చెప్పండి. కేవలం తండ్రి అంటే వారు నిరాకారుడవుతారు. శరీరం వదిలినప్పుడే నిరాకార తండ్రి వద్దకు వెళ్ళగలరు. ఇలాగే శరీరంతో ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ జ్ఞానం తండ్రియే ఇస్తారు. ఈ జ్ఞానం తండ్రి వద్ద మాత్రమే ఉంది. ఇది అవినాశి జ్ఞానరత్నాల ఖజానా. తండ్రి జ్ఞానరత్నాల సాగరుడు. నీటి విషయం కాదు. వారు జ్ఞానరత్నాల భండారం. వారిలో జ్ఞానముంది. నీటిని జ్ఞానమని అనరు. మనుషులకు ఎలాగైతే న్యాయశాస్త్రం, వైద్యశాస్త్రాల జ్ఞానం ఉందో అలా ఇది కూడా ఒక జ్ఞానమే. ఈ జ్ఞానం గురించే ఋషులు, మునులు మొదలైన వారందరూ రచయిత రచనల ఆది మధ్యాంతాల జ్ఞానం మాకు తెలియదని అనేవారు. అది ఆ జ్ఞానం ఒక్క రచయితకు మాత్రమే తెలుసు. వృక్షానికి బీజరూపులు కూడా వారే. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం వారిలో ఉంది. ఇవన్నీ వారు వచ్చినప్పుడే వినిపిస్తారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభించింది. మీరు ఈ జ్ఞానం ద్వారా దేవీ దేవతలుగా అవుతారు. జ్ఞానం పొందిన తర్వాత ప్రాలబ్ధం పొందుతారు. అక్కడ ఈ జ్ఞానం అవసరమే ఉండదు. అయితే దేవతల వద్ద ఈ జ్ఞానం లేనందున వారిని అజ్ఞానులు అని అనుటకు వీలులేదు. వారు ఈ జ్ఞానం ద్వారానే పదవిని పొందుతారు. బాబా మీరు రండి, మేము పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలో ఆ మార్గంను లేక జ్ఞానంను తెలియపరచామని తండ్రిని పిలుస్తారు. ఎందుకంటే వారికి తెలియదు. ఆత్మలైన మనం శాంతిధామం నుండి వచ్చామని ఇప్పుడు మీకు తెలుసు. అక్కడ ఆత్మలు శాంతిగా ఉంటాయి. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాయి. ఇది పాత ప్రపంచం కనుక ఒకప్పుడు కొత్త ప్రపంచం తప్పకుండా ఉండేది. అది ఎప్పుడు ఉండేదో, ఆ రాజ్యపాలన ఎవరు చేసేవారో ఎవరికీ తెలియదు. మీరిప్పుడు తండ్రి ద్వారా తెలుసుకున్నారు.
తండ్రి జ్ఞానసాగర్లు, సద్గతిదాత. బాబా వచ్చి మా దుఃఖాలను హరించి సుఖశాంతులనివ్వమని వారినే ప్రార్థిస్తారు. ఆత్మకు తెలుసు, కానీ తమో ప్రధానమైపోయింది. అందుకే తండ్రి వచ్చి మరలా పరిచయంను ఇస్తున్నారు. మనుషులకు ఆత్మను గురించి గాని పరమాత్మను గురించి కానీ తెలియదు. ఆత్మకు పరమాత్మ అభిమానిగా అవ్వాలనే జ్ఞానమే లేదు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఇప్పుడు జ్ఞానం లభించినందున ఇంతకుముందు మన ముఖాలు మనుషుల వలె, లక్షణాలు కోతుల వలె ఉండేవని తెలుసుకున్నారు. ఇప్పుడు తండ్రి జ్ఞానంనిచ్చారు కనుక మనం కూడా జ్ఞానస్వరూపులుగా అయ్యాము. రచయిత రచనల జ్ఞానం లభించింది. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. మరి ఎంత నష ఉండాలి? బాబా జ్ఞానసాగర్లు, వారిలో అనంతమైన జ్ఞానముంది. మీరు ఎవరి వద్దకు వెళ్ళినా సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానమే కాదు, ఆత్మ అనగా ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని కూడా స్మృతి చేస్తారు. కానీ మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనేస్తారు. డ్రామానుసారం వారి దోషం కూడా లేదని తండ్రి చెప్తున్నారు. మాయ పూర్తిగా తుచ్చబుద్ధిగా తయారు చేస్తుంది. కీటకాలకు బురదలోనే సుఖం నొప్పిస్తుంది. తండ్రి బురద నుంచి వెలుపలకు తీసేందుకు వచ్చారు. మనుషులు ఊబిలో చిక్కుకుని ఉన్నారు. జ్ఞానం గురించే తెలియకపోతే వారేం చేస్తారు? ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వారిని బయటకు తీయటం కూడా కష్టమవుతుంది. రక్షించి అర్ధము మూడంతల భాగం పైకి ఎత్తిన తర్వాత కూడా చేతిని వదిలించుకుని మళ్లీ ఊబిలోనే పడిపోతారు. కొంతమంది పిల్లలు ఇతరులకు జ్ఞానం ఇస్తూ ఇస్తూ స్వయమే మాయతో చెంపదెబ్బ తింటారు. ఎందుకంటే తండ్రి ఆదేశానికి విరుద్ధమైన కార్యాలు చేస్తారు. ఇతరులను రక్షించే ప్రయత్నం చేస్తూ స్వయమే క్రింద పడిపోతారు. తర్వాత వారిని వెలికి తీయటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మాయతో ఓడిపోతారు. లోపల వారి పాపమే వారిని తింటూ ఉంటుంది. ఇది మాయతో యుద్ధం కదా. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. వారు బాహుబలంతో పోట్లాడే హింసయుత సైనికులు. మీరు అహింసకులు. మీరు అహింస ద్వారానే రాజ్యాన్ని తీసుకుంటారు. హింస రెండు రకాలుగా ఉంటుంది కదా. ఒకటి కామ ఖడ్గంను ఉపయోగించటం, రెండవది ఎవరినైనా కొట్టటము, చంపటము. మీరిప్పుడు డబల్ అహింసకులుగా అవుతారు. ఈ జ్ఞాన బలుపు యుద్ధం గురించి ఎవరికీ తెలియదు. అహింస అని దేనిని అంటారో కూడా ఎవరికీ తెలియదు.
భక్తి మార్గంలోని సామాగ్రి చాలా భారీగా ఉంది. పతిత పావన రండి అని కూడా పాడతారు. అయితే నేను వచ్చి పావనంగా ఎలా చేస్తానో ఎవరికీ తెలియదు. గీతలోనే తప్పు చేసేశారు. మనిషిని భగవంతుడని అనేశారు. శాస్త్రాలు మనుషులే తయారు చేశారు. మనుషులే చదువుతారు. దేవతలకు శాస్త్రాలు చదవలసిన అవసరం లేదు. అక్కడ శాస్త్రాలేవీ ఉండవు. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యం. దేని పట్ల వైరాగ్యం? భక్తిపై, పాత ప్రపంచంపై వైరాగ్యం, పాత శరీరంపై వైరాగ్యం. తండ్రి చెప్తున్నారు, ఈ కళ్ళ ద్వారా ఏవేవి చూస్తున్నారో అవేవి ఉండవు. ఈ మొత్తం చీచీ ప్రపంచం పైనే వైరాగ్యం. ఇక దివ్యదృష్టి ద్వారా మీరు కొత్త ప్రపంచాన్ని సాక్షాత్కారాల్లో చూస్తారు. మీరు కొత్త ప్రపంచం కొరకే చదువుకుంటున్నారు. ఈ చదువు ఈ జన్మ కొరకు కాదు. మిగిలిన చదువులన్నీ ఆ సమయానికే, ఆ జన్మ కొరకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇది సంగమయుగం. అందువలన మీరేది చదువుకుంటారో దాని ప్రాలబ్ధం కొత్త ప్రపంచంలో లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా ఎంత గొప్ప ప్రాలబ్ధం మీకు లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన సుఖం ప్రాప్తిస్తుంది. కనుక పిల్లలు పూర్తి పురుషార్థం చేసి శ్రీమాత అనుసారం నడవాలి. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. వారి ద్వారా మీరు శ్రేష్టంగా అవుతారు. వారు సదా శ్రేష్టంగానే ఉంటారు. మిమ్మల్ని శ్రేష్టంగా చేస్తారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ మీరు భ్రష్టమైపోతారు. నేనైతే జనన మరణాల్లోకి రానని తండ్రి చెప్తున్నారు. నేనిప్పుడు భాగ్యశాలి రథంలోనే ప్రవేశిస్తాను. వారిని పిల్లలైన మీరు గుర్తించారు. ఇప్పుడు మీది చిన్న వృక్షం. వృక్షానికి తుఫాన్లు కూడా వస్తాయి కదా. ఆకులు రాలిపోతూ ఉంటాయి. చాలా పుష్పాలు వస్తాయి, కానీ తుఫాన్ల వలన రాలిపోతాయి. కొన్ని మంచి మంచి ఫలాలు కూడా వస్తాయి, కానీ మాయ తుఫాన్ల వలన రాలిపోతాయి. మాయ తుఫాన్లు చాలా తీవ్రంగా వేగంగా వీస్తాయి. ఆ వైపు బాహుబలం, ఈ వైపు యోగబలం లేక స్మృతి బలం ఉంది. మీరు స్మృతి అనే మాటను పక్కాగా చేసుకోండి. వారు యోగము యోగము అని అంటూ ఉంటారు. మీది స్మృతి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. దీనిని యోగమని అనరు. యోగమనే పదం సన్యాసుల వద్ద ప్రసిద్ధిగాంచింది. అనేక రకాల యోగాలు నేర్పిస్తారు.
తండ్రి ఎంత సహజంగా తెలియజేస్తారు. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. మీరు అర్ధకల్పు ప్రేయసులు. నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను. ఆత్మను గురించి ఎవరికీ తెలియదు కనుక తండ్రి వచ్చి అనుభూతి చేయిస్తారు. ఇవి కూడా అర్థం చేసుకోవలసిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఆత్మ అతి సూక్ష్మమైనది, అవినాశి. ఆత్మ వినాశనమవ్వదు. అందులోని పాత్ర కూడా వినాశనమవ్వదు. ఈ విషయాలను మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. శాస్త్రాల్లో కూడా ఈ విషయాలు లేవు. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేసే శ్రమ చాలా చేయవలసి ఉంటుంది. జ్ఞానమైతే చాలా సహజం. ఇకపోతే వినాశకాలంలో ప్రీతి బుద్ధి, విపరీత బుద్ధి అనేది స్మృతి కొరకే చెప్తారు. స్మృతి బాగుంటే ప్రీతి బుద్ధి కలవారని అంటారు. ప్రీతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మేము బాబాను ఎంత స్మృతి చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. బాబాపై ప్రీతి ఉంచుకుంటూ ఉంచుకుంటూ కర్మాతీత అవస్థను పొందినప్పుడు ఈ శరీరం వదిలిపోతుందని, యుద్ధం మొదలవుతుందని కూడా తెలుసుకున్నారు. తండ్రిపై ఎంత ప్రీతి ఉంటుందో అంతా తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. పరీక్ష అయితే ఒకే సమయంలో ఉంటుంది కదా. సమయం వచ్చినప్పుడు అందరి బుద్ధి ప్రీతి బుద్ధిగా అవుతుంది. ఆ సమయంలో వినాశనం జరుగుతుంది. అంతవరకు కొట్లాట్లు మొదలైనవి జరుగుతూనే ఉంటాయి. విదేశస్తులు కూడా ఇప్పుడు మృత్యువు ఎదురుగా ఉందని తమనెవ్వరూ బాంబులు మొదలైనవి తయారు చేసేందుకు ప్రేరేపిస్తున్నారని భావిస్తారు. కానీ ఏం చేయగలరు? డ్రామాలో నిశ్చితం కదా. తమ విషన్ బలం ద్వారానే తమ కులానికి మృత్యువును తెచ్చుకుంటారు. పిల్లలు పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళమంటారు. అయితే శరీరాలను తీసుకెళ్లలేరు. తండ్రి కాలులకు కాలుడు కదా. ఈ విషయాలెవ్వరికీ తెలియవు. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అని గాయనం కూడా ఉంది. వినాశనం సమాప్తమవ్వాలని, శాంతి జరగాలని వారంటారు. అరే, వినాశనం అవ్వకుండా సుఖశాంతులు ఎలా స్థాపనవుతాయి? అందుకే చక్రంపై తప్పనిసరిగా అర్థం చేయించండి. ఇప్పుడు స్వర్గద్వారం తెరుచుకుంటూ ఉంటుంది. బాబా చెప్తారు, గేట్ వే టు shanti dham, సుఖధామ్.
అంటే శాంతిధామానికి సుఖధామాలకి గేట్వే టు హెవెన్ అంటే దారి అని టాపిక్ గురించి కూడా ఒక పుస్తకానికి అచ్చువేయించండి. దీని అర్థం కూడా అర్థం చేసుకోలేరు. చాలా సహజమే, కానీ కోటిలో కొందరు మాత్రమే అతి కష్టం మీద అర్థం చేసుకుంటారు. మీరు ప్రదర్శిని మొదలైన వాటిని వివరించుటలో ఎప్పుడూ బేజారు కారాదు. విన్నవారు కనీసం ప్రజలుగా అయినా అవుతారు కదా. లక్ష్యము చాలా గొప్పది. శ్రమ చేయాల్సి ఉంటుంది. కష్టమైనది స్మృతి. అందులో చాలామంది ఫెయిల్ అవుతారు. స్మృతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మాయ మాటిమాటికి మరిపింపచేస్తుంది. శ్రమ లేకుండా విశ్వానికి అధిపతులుగా ఎవ్వరూ అవలేరు. పూర్తి పురుషార్థం చేయాలి. మనం సుఖధామానికి అధికారులుగా ఉండేవారం. అనేకసార్లు చక్రంలో తిరిగాం. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. మాయ చాలా విఘ్నాలు కలిగిస్తుంది. బాబా వద్దకు సేవా సమాచారం కూడా వస్తుంది. ఈరోజు పండితుల సభలో అర్థం చేయించాము, ఈరోజు ఇది చేశాము అని రాస్తారు. డ్రామానుసారం మాతల పేరు ప్రసిద్ధమవ్వాలి. మాతలను ముందుంచాలని పిల్లలైన మీరు గమనముంచాలి. ఇది చైతన్య దిల్వాడా మందిరం. మీరు చైతన్య దేవతలుగా అయిపోతారు. తర్వాత మీరు రాజ్యం చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలోని మందిరాలు మొదలైనవేవి ఉండవు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రితోనే అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహం పాత ప్రపంచాలపై బేహద్ వైరాగ్యం ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఆదేశానికి విరుద్ధంగా ఏ కర్తవ్యము చేరాదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓటమి పొందరాదు. డబల్ అహింసకులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, శుభభావన ద్వారా సేవ చేసే తండ్రి సమానం అపకారులకు కూడా ఉపకారులుగా అవ్వండి.
ఎలాగైతే తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలా మీ ముందు ఎటువంటి ఆత్మలు ఉన్నా మీ దయావృత్తి ద్వారా, శుభభావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఎలాగైతే సైన్స్ వారు ఇసుకలో కూడా పంట పండిస్తారో అలా సైలెన్స్ శక్తి ద్వారా దయాహృదయులుగాయి అపకారులకు కూడా ఉపకారం చేసి భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా, శుభభావన ద్వారా ఎటువంటి ఆత్మైనా పరివర్తన అయిపోతుంది. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తి చేస్తుంది. స్లోగన్: జ్ఞానస్మరణ చేయటమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. ఈరోజు అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రాహ్మణులైన మీ వంటి పర్సనాలిటీ కల్పంలో వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి పర్సనాలిటీని తయారు చేసేవారు స్వయం అత్యంత ఉన్నతుడైన పరమాత్మ. మీ అత్యంత గొప్ప పర్సనాలిటీ ఏమిటి అంటే స్వప్నము లేక సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత. ఈ పవిత్రతతో పాటు ముఖం మరియు నడవడికలో ఆత్మీక పర్సనాలిటీ కూడా ఉంది. ఈ పర్సనాలిటీలో సదా స్థితమై ఉంటే సేవ స్వతహాగా అవుతుంది. అచ్చా, ఓం శాంతి.